గరుడు మరియు వెంకటేశ్వర స్వామి బంధం. గరుడు ఎవరు? గరుడు శ్రీ మహావిష్ణువు వాహనుడిగా ప్రసిద్ధుడు. ఆయన ఆదిశేషుని సోదరుడు. తల్లివారి పేరు వినత, తండ్రి పేరు కశ్యప మహర్షి. గరుడు పక్షిరాజు, అంటే పక్షులలో రాజు. ఆయన శక్తిమంతుడు, వేగవంతుడు, నిస్వార్థ భక్తుడు. శ్రీనివాసుడు తిరుమల కొండపై నివసించడం ప్రారంభించిన తరువాత భక్తుల కోసం ప్రత్యక్షంగా దర్శనమిస్తున్న కాలం వచ్చింది. అప్పుడు అన్ని లోకాలలో ఉన్న దేవతలు, గంధర్వులు, ఋషులు, భక్తులు స్వామిని దర్శించేందుకు రావడం మొదలెట్టారు. అయితే ఒక్క గరుడుడి హృదయంలో మాత్రం ఒక చిన్న విచారమే నిండింది. గరుడుని కోపం, నేను వాహనుడిని కానా? ఒకసారి గరుడు స్వామిని దర్శించేందుకు తిరుమలకు వచ్చాడు. అక్కడ చూసిన దృశ్యం అతడిని ఆశ్చర్యానికి గురిచేసింది. స్వామి వాహనంగా హనుమంతుడు నిలుచున్నాడు. గరుడు ఆశ్చర్యపడి ప్రశ్నించాడు, ప్రభూ, నేను మీ వాహనుడిని కదా? హనుమంతుడు ఎలా మీ వాహనుడయ్యాడు? నా స్థానాన్ని ఎందుకు దక్కించుకోలేదు? ఇది చిన్న కోపంగా కాకుండా ఒక నిస్వార్థమైన ప్రేమతో కూడిన ప్రశ్న. ఎందుకంటే గరుడుడికి స్వామిపై అత్యంత భక్తి ఉంది. వెంకటేశ్వర స్వామి నవ్వుతూ గరుడుని దగ్గరకు వచ్చి చేతి మీద చాపి ఇలా అన్నాడు, ఓ గరుడా, నీవు నా వాహనుడివే కాకుండా నా సేవకుడివి, నా హృదయానికి దగ్గరైనవాడివి. హనుమంతుడు రామనామస్మరణలో నన్ను సేవించాడుగా, అతనిని కూడా నేను ప్రేమిస్తున్నాను. మీ ఇద్దరిలో నాకు తేడా లేదు. అలా చెప్పిన వెంటనే స్వామివారు నిర్ణయించారు, తిరుమల క్షేత్రంలో గరుడునికి ప్రత్యేక స్థానం ఇవ్వాలని. తిరుమలలో స్వామివారి గర్భగృహం ముందు చాలా ప్రాముఖ్యమైన స్థలం ఉంది, అది గరుడవైఠాళం అని పిలుస్తారు. అక్కడ గరుడుడి విగ్రహం ఉంటుంది. భక్తులు స్వామిని దర్శించే ముందు ముందుగా గరుడుని దర్శిస్తారు. ఎందుకంటే గరుడు నిఖార్సైన భక్తుడు, స్వామివారి సందేశాన్ని ప్రపంచానికి తీసుకెళ్లే దూత. అలాగే ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ జరుగుతుంది, అది అత్యంత ముఖ్యమైన ఉత్సవం. గరుడుని విశిష్టతలు. ఒకటి. గరుడుని వేదాల రూపంగా పరిగణిస్తారు. రెండు. ఆయన భక్తిని చూసి స్వామి అనుగ్రహిస్తాడు. మూడు. గరుడు శత్రువులకు భయంకరుడు. ఈ బంధం మనకిచ్చే సందేశం, నిస్వార్థ భక్తి ఎప్పటికీ గుర్తింపు పొందుతుంది. ప్రేమతో సేవ చేసినవారిని భగవంతుడు ఎప్పుడూ తన సమీపంలో ఉంచుతాడు. ఇద్దరు భక్తులను భగవంతుడు సమానంగా ప్రేమిస్తాడు, విభేదించడు.